ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోయేటువంటి అంశము చాలా సున్నితమైనటువంటి అంశం. ఇది అసలు ఇలా పబ్లిక్ ప్లాట్ఫామ్లో చెప్పాల్సినటువంటి అవసరం లేదు, కానీ చెప్పక తప్పదని ఈ వీడియో చేస్తున్నాను. చెప్పకపోతే ఎక్కువ మందికి తెలియదు, తెలియకపోవడం వలన ఈ పొరపాటు చేసే అవకాశం ఉంటుంది. చెబితే వందలో ఒకరిద్దరైనా కానీ మార్పు చెందేటువంటి అవకాశం ఉంటుంది అని ఈ వీడియో చేస్తున్నాను. చాలా సున్నితమైనటువంటి అంశం. చాలామంది ఏదో ఒక విధమైనటువంటి ఈ దీక్షా నియమాలు పాటిస్తూ ఉంటారు కదా, అందులో ఎక్కువగా ప్రజాదరణ పొందినటువంటి దీక్ష ayyappa deeksha. ఈ కార్తీక మాసం నుంచి ఈ దీక్ష అనేటువంటిది ప్రారంభమవుతుంది. నలభై రోజుల పాటు మండల దీక్షను పాటిస్తూ ఉంటారు. అయితే నాకు ఈరోజు ఉదయము ఒక ayyappa deeksha తీసుకున్నటువంటి ఒక స్వామి ఫోన్ చేశాడు. ఎవరు, ఏంటి, ఎక్కడి నుంచి ఫోన్ చేశారనేటువంటి వివరాలు ఏమీ అవసరం లేదు, గోప్యంగానే ఉంచుతున్నాను. కాకపోతే ఆయన వెలిబుచ్చినటువంటి సందేహాన్ని మీ అందరికీ తెలియజేయాలి, తద్వారా కొందరిలోనైనా కానీ మార్పు కలుగుతుంది అనేటువంటి ప్రయత్నం ద్వారా ఈ వీడియో చేస్తున్నాను. ఆ ఫోన్ చేసినటువంటి వ్యక్తి ఏమన్నాడంటే, గురుగారు, నేను మీ వీడియోలు తరచూ చూస్తూ ఉంటాను, మీ మీద ఉన్నటువంటి నమ్మకంతో నేను ఒక సందేహాన్ని అడుగుతున్నాను అంటూ, నేను అయ్యప్ప మాల వేసుకున్నాను, నేను మాల ధారణలో ఉండగా నేను సమ్మేళనము జరిగింది, దీనికి ఏంటి ప్రాయశ్చిత్తం అన్నాడు. నాకు సరిగ్గా అర్థం కాలేదు. ఏంటంటే దీక్షలో ఉన్నానంటున్నారు, సమ్మేళనం జరగడం ఏంటి అని అంటే రెండుసార్లు కూడా అదే అన్నాడు. నేను దీక్షలో ఉన్నాను స్వామి, దీక్షలో ఉన్నప్పటికీ కూడా సమ్మేళనము జరగడం అయ్యింది, అది మన దోషం అన్నారు. ఈ సమ్మేళనం జరిగేయటం ఏంటి, ఆ దోషం ఏంటి, నాకేం అర్థం కావట్లేదు అని అంటే ఆయన భార్య ఫోన్ తీసుకుంది. ఆయన భార్య మాట్లాడింది. ఏం లేదు స్వామి, మా ఆయన అయ్యప్పమాల వేసుకున్నాడు, దీక్షలో ఉన్నాడు కదా, మేము నిన్న కలిశాము శారీరకంగా అంది. ఒక్కసారి నాకు నిజంగా షాక్ కొట్టినంత పని అయ్యింది. దీక్షలో ఉన్నాడట, శారీరకంగా కలిశాడట. ఈ విషయం ఆయన చెప్పలేక సమ్మేళనము సమ్మేళనము అంటూ చెప్తుంటే నాకు అర్థం కాకపోతే ఆయన భార్య జరిగిన విషయము స్పష్టంగా చెప్పింది. మేము ఆయన దీక్షలో ఉన్నాడు, శారీరకంగా కలిశాము, ఇదేమైనా దోషమా, దీనికి ఏమైనా నివారణ ఉంటుందా అని. అసలు కాసేపు నాకు అసలు నోట మాట రాలేదు, ఏం చెప్పాలో నాకు అసలు అర్థం కాలేదు. వాస్తవానికి కూడా ఇంకా నేను ఒక్క నిమిషం కంటే ఎక్కువగా ఫోన్లో మాట్లాడలేదు. అమ్మ, మీరు ఇలా మాట్లాడుతున్నారు, ఆయన దీక్షలో ఉన్నాడు అంటున్నారు, ఇలా చేశామని అంటున్నారు, ఏం సమాధానం చెప్పాలి, అది దోషమా, దానికి నివారణ అని ఏం సమాధానం చెప్పాలి, నాకైతే ఏం అర్థం కావడం లేదమ్మా, మీరు మీకు తోచింది మీరు చేసుకోండి.